నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. శేర్లింగంపల్లి విశ్వకర్మ స్వర్ణకారుల సంఘం బీసీ ఆర్గనైజేషన్ సెక్రటరీ శ్రీ సిరిపురం హరికృష్ణాచారి ఆధ్వర్యంలో బీసీ ఉద్యమానికి జరిగిన అన్యాయానికి కలత చెంది ఆత్మాహుతి చేసుకున్న సాయి ఈశ్వర్చారికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ శేర్లింగంపల్లి రైల్వే స్టేషన్ వద్ద గల తెలంగాణ పితామహుడు జయశంకర్ ప్రాంగణం వద్ద సాయి ఈశ్వర్చారికి నివాళులు అర్పించారు. అలాగే స్వర్ణకారుల సంఘం తరపున సాయి ఈశ్వర్చారికి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న మరియు తెలంగాణ రాష్ట్ర ఆర్గనైజేషన్ బీసీ ఐక్యవేదిక సంయుక్త కార్యదర్శి హరికృష్ణాచారి మాట్లాడుతూ ఎవరు కూడా ప్రాణహాని ప్రాణ ఆహుతి చేసుకోవద్దని కోరారు. ఇంకా పాల్గొన్నవారు గోపిచారి, రాజేష్ చారి, రవీంద్రాచారి, నరేష్ చారి, కృష్ణగౌడ్, పద్మశాలి సంఘం అశోక్, నాయి బ్రాహ్మణ సంఘం సాయిలు, రజక సంఘం శ్రీను మరియు బీసీ సంఘాల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు.
ఉద్యమం తొలి ఉద్యమకారుడు శ్రీకాంతాచారి అయితే మన బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని, మరి అదేవిధంగా తన ఆత్మని పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని బలిదానం ఇచ్చిన సాయి ఈశ్వర్ చారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ప్రభుత్వం కూడా ఇప్పటికైనా గమనించాలి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 42% ఇస్తా అని ఏదైతే హామీ ఇచ్చింది, హామీ ఇచ్చి బీసీలో ఓట్లేసుకొని మీరు గద్దెనెక్కినావు మన రేవంత్ రెడ్డి గారు, మరి ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని బీసీలకు రావాల్సిన వాటా మీరు ఇచ్చి తీరాలని మేము బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే బలిదానాల కోసం ఏదైతే మన జయశంకర్ సార్ అన్నట్టుగా తెలంగాణ తెచ్చుకున్న, పోరాటం తెచ్చుకున్న తెలంగాణలో సామాజిక తెలంగాణగా రావాలని చెప్పేసి మన జయశంకర్ సార్ ఏదైతే కలలు కన్నారో, మరి అదేవిధంగా ఈ యొక్క బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద విద్యాపరంగా కానీ, ఉద్యోగాల్లో కానీ, మరి రాజకీయ వాటా కానీ ఏదైతే దగా చేస్తుందో ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, వాళ్లకు రాబోయే ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తామని బీసీ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా ఏదైతే రేపు జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లో జనరల్ స్థానాల్లో కూడా బీసీ అభ్యర్థులు నిలబడి, ఎవరైనా సరే బీసీ అభ్యర్థులు నిలబడి మనము బీసీలందరం ఏకమై బీసీలు మన ఓట్లు మనం వేసుకొని మనమందరము కూడా సర్పంచ్గా గెలిచి అప్పుడు గుణపాఠం తెచ్చి ఆ అత్యధిక మెజార్టీతో గెలిచి మన సాయి ఈశ్వర్ చారికి నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా సాయి ఈశ్వర్ చారి వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం కోటి రూపాయలు చెల్లించాలి. మరి ముఖ్యంగా ఆయనకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆ కుటుంబానికి ఆ పిల్లల ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో, చదువు ఉందో ఖచ్చితంగా ప్రభుత్వమే చూడాలని చెప్పేసి బీసీ సంఘాల తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏదైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళలోకి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. మన సాయి ఈశ్వర్ చారి భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా బీసీ ద్రోహుల్లారా కళ్ళు తెరవండి, బీసీ నాయకుల్లారా కళ్ళు తెరవండి, ఐక్యం కాండి. బీసీలంతా ఐక్యం కావాలి. ఎన్నో కులాలు, 130 కులాలల్లో ఒక్క కులం ఒక్క కులం కలుస్తలేదు. ఇది దౌర్భాగ్యమైన స్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, సోయి తెచ్చుకోండి. సోయి తెచ్చుకొని మన ఓట్లు మనం వేసుకొని మనం రాజ్యాధికారం తెచ్చుకోవాలి. పోరాడితే పోయేది ఏముంది, బానిస సంఖ్యలు అన్నట్టుగా పోరాటం చేసేదాకా ఈ యొక్క మన హక్కులు రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయే తరాలకు సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ అందరూ కూడా మన ఓట్లు మనం వేసుకొని మనం రాజ్యాధికారం తెచ్చుకోవాలి. అప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. మన రాబోయే పిల్లలకు ఉద్యోగాలు కానీ, చదువులు కానీ, వ్యాపారంలో కానీ, ఏదైనా బ్యాంకు లోన్లు పోతే కూడా 99 ప్రశ్నలు అడుగుతున్నారు. మరి బడా బడా కంపెనీలకు కోట్ల రూపాయలు దారదత్తం చేస్తున్నారు. మరి పేదోళ్ళు ఏదైనా జాబ్, ఏదైనా షాప్ పెట్టుకొని ఒక లోన్ పోతే 100 సార్లు తెప్పించుకుంటారు, ఆ లోన్లు ఇవ్వరు. మరి ఇదంతా కూడా కుట్ర జరుగుతుంది. పేదవాడికి పేదవాడిగానే ఉండాలని ఈ యొక్క అగ్రవర్ణాల కుట్ర దీన్ని తిప్పికొడుతూ మరి రాబోయే రోజుల్లో బీసీలంతా ఏకం కావాలి. 140 కులాలు ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటానంటే ఈరోజు మన తొలి అమరుడు బీసీల కోసము సాయి ఈశ్వర్ చారికి మరి ప్రభుత్వం ఉద్యోగం, వాళ్ళ భార్యకు ఉద్యోగం కల్పించాలి, కోటి రూపాయలు ఎక్స్ప్రెస్ చేయాలి. మరి అదే విధంగా మా పిల్లలకు ఏదైతే చదువు ఉందో పూర్తి ప్రభుత్వమే చేపట్టాలని చెప్పేసి బీసీ సంఘాల ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే. ఏకమవుదాం, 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 ఏకమవుదాం. సాయి ఈశ్వర్ చారి, సాయి ఈశ్వర్ చారి, సాయి ఈశ్వర్ చారి. బీసీ నాయకులారా, బీసీ లీడర్లారా, కళ్ళు తెరవండి. బీసీలకు ఏదైతే రావాల్సిన వాటా ఉందో దాని గురించి ఉద్యమిద్దాము. కలిసి రండి, ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి. బీసీ బిడ్డలు పిట్టల దాకా రాలిపోతున్నారు. తెలంగాణ కోసము 1200 మంది బలిదానం ఇస్తే ఈరోజు బీసీల కోసము సాయి ఈశ్వర్చారి బలిదానం అయ్యిండు. ఆయన బలిదానాన్ని మనము ఊరికే పోనీయద్దు. పోరాడి బీసీల హక్కులను సాధించుకోవాలి. బీసీలంతా ఏకం కావాలని చెప్పేసి బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
Please my E6 news channel, మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.